నమస్కారం, welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రం అవినీతి అరాచకాలకు అడ్డాగా మారిందా? అక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్ డాక్టర్ జిలానీపై వచ్చిన పలు అభియోగాలలో వాస్తవం ఎంత? తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రత్యేక అధికార బృందం మంగళవారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఆసుపత్రిపై సమగ్ర విచారణ జరిపింది. ఈ బృందానికి సివిల్ సర్జన్ డాక్టర్ రాజా నేతృత్వం వహించారు. విచారణ అనంతరం డాక్టర్ రాజా మీడియాతో మాట్లాడారు. ఆసుపత్రి సిబ్బంది మరియు పలువురు వైద్యులు చేసిన ఫిర్యాదుల ఆధారంగా వెంకటగిరి ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ దృష్టికి వెళ్లడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రత్యేక అధికార బృందం మంగళవారం ఉదయం నుండి సాయంత్రం వరకు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ జిలానీపై హాస్పిటల్స్ సిబ్బందిని విచారణ చేపట్టామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని ఒక గెస్ట్ హౌస్ గా మార్చుకొని అంతా నా ఇష్టం అంటూ నిబంధనలకు వ్యతిరేకంగా పలు అనధికార ధృవీకరణ పత్రాలపై సంతకాలు చేసి చట్టాన్ని దుర్వినియోగపరిచారని, అనేక మంది డాక్టర్లను వేధింపులకు గురి చేశాడని, స్టాఫ్ నర్సులను, హెడ్ నర్సులను చులకనగా చూశాడని పలు అభియోగాలు రావడంతో నేడు విచారణ చేపట్టామని తెలియజేశారు. ఇతని అరాచకాలు తట్టుకోలేక పలువురు డాక్టర్లు రిజైన్ చేయడమే కాకుండా ఉద్యోగాలు మానేశారని ఆ పిటిషన్లో పేర్కొన్నారని తెలియజేశారు. ఈ అభియోగాలపై హాస్పిటల్లోని సిబ్బందితో విచారణ చేశామని పేర్కొన్నారు. ఈ విచారణను ప్రభుత్వానికి నివేదికగా పంపుతామని, తదుపరి చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. ఈ విచారణలో ఏవో కిరణ్ కుమార్, సూళ్లూరుపేట జూనియర్ అసిస్టెంట్ కరీనా పాల్గొన్నారు.
మీరు ఏ మెడికల్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి ఏది లీవ్ లెటర్స్, ఎవరికైనా ఎంప్లాయీస్కి లీవ్ కావాలన్నా ఇలాంటివన్నీ దానికి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి దాని అమౌంట్ తీసుకొని 50% హాస్పిటల్కి చేయాలి. అది ఒక ప్రొసీజర్ ఉంది కదా, దాన్ని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఎవరు ఫాలో కావడం, మీరైతే ఫాలో కావడం.
అన్నా, ఎవరన్నా ఒకరు.
అందరు రండి, తీసేసుకోండి ఒకేసారి.
ఆ ఎంక్వైరీ అబ్బాయిని పిలువండి. ఏం పెన్ను కోసం పోయాడు, ఎంతసేపు పోయాడా?
అభియోగానికి సంబంధం ఇక్కడ నీకేమైనా డౌట్ ఉంటే సార్ చెప్తాడు. ఆ ప్రశ్న నువ్వేమనుకుంటావు రాయి.
ఫస్ట్ క్వశ్చన్ క్వశ్చన్కి ఆన్సర్ రాయమ్మా. అది ఏమనుందంటే first question, have you exercising the powers of the head nurse
Powers of నువ్వు హెడ్ నర్స్లో చేసే పని
లాగా నువ్వు బిహేవ్ చేస్తున్నావా? నువ్వే హెడ్ నర్స్ లాగా ఆమె పవర్స్ అన్నీ తీసుకున్నావా? దానికి రాయి ఆన్సర్.
అసలు ఎవరు చేయమన్నారు?
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్
మీదేమి ఇక్కడ? మీదేమి ఇక్కడ? లోకల్ స్టాఫే కదా, లోకల్ స్టాఫే కదా. వన్ బై వన్ విచారణ చేపడుతున్నప్పుడు రెండో మూడో వ్యక్తి ఉండకూడదు కదా.
నువ్వు ఉండకూడదు బాబు, నేను పొమ్మన్నాను.
మీరు వచ్చి నిన్ను బయటకు వెళ్ళమన్నాం కదా.
దూరంగా ఆ స్టాఫ్ పెట్టుంటా లోకల్ స్టాఫ్గా.
వెళ్ళిపోయి
బయట ఉండలేమన్నా.
ఇక్కడ వద్దనే చెప్పిన ఎంక్వైరీ చేసేదాడా? షూటింగ్ కాదా జరిగేది?
ఈ హాస్పిటల్ 300 మంది ఓపీ ఉండే హాస్పిటల్ పూర్తి స్థాయిలో వాస్తవంగా డాక్టర్స్ ఎవరు కనపడకుండా వెళ్ళిపోయారు. మాకేమి జిలానీ పర్సనల్ క్రిటిసిజం లేదు. జిలానీ ఎంత బాగుంటాడు, ఇంకోటి కూడా అంతే బాగుంటున్నాడు. అంటే స్థానికులుగా.
అంటే అక్కడికి వెళ్దామంటే శానిటేషన్ వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఫైల్ పెడతాం.
రేషన్
నేను అడిగిన దానికే చెప్పు, ఎక్స్ప్లెనేషన్స్ వద్దు. ఎంతమంది ఆఫీసర్లు, ఎన్ని ఫైళ్ళు ఉన్నాయి?
సార్, మేము ఒక్కరికి నలుగురు.
ఒక్క ఫైల్ పట్టారు అంతే. ఎక్కువ అంటే ఎక్స్ప్లెనేషన్స్ వద్దు. ఇదేమి 10 మార్కుల క్వశ్చన్ కాదు, జస్ట్ బిట్ పేపర్, జస్ట్ అడిగితే చెప్పు. సో డాక్టర్ గారు చెప్పిన పని చేస్తావు తప్పితే నువ్వు జీడీఏ పని చేయవు.
జీడీ పని పెడతాను, కట్లు పెడతాను. సిస్టర్కి ఐపీలో ఉంది, ఐపీ హెల్ప్ చేస్తాను. ఐపీలో రికార్డులో కూడా నేను ఐపీ పేషెంట్ అడ్రస్ అన్నీ రాస్తాను. ఐపీ ఆన్లైన్లో కొడతాను సార్. నెక్స్ట్ జనరేషన్ ఆన్లైన్లో కొడతాను, నేనే కొడతాను సార్ అన్నీ. ఐపీవి, ఎమర్జెన్సీవి, సిస్టర్లవి ఇద్దరివి నేనే కొడతాను సార్. ఐపీ వర్క్ని ఆన్లైన్లో అది ఎన్నైనా రానివ్వండి, అన్నీ నేనే కొడతాను.
మీకు యూనిఫామ్ వేసుకోవద్దని చెప్పాడా సార్?
సార్, యూనిఫామ్ ఖచ్చితంగా వేసుకోవాలి.
నువ్వు వేసుకుంటావా?
నేను అడిగిన ప్రశ్న, మీ డాక్టర్ గారు నిన్ను యూనిఫామ్ వేసుకోవద్దు అన్నాడా?
లేదు సార్, అన్నీ
అంతే, ఇంకొద్దు.
నువ్వు రోజు యూనిఫామ్ వేసుకొని వస్తుంటావా?
వస్తుంది.
సరే, ఇక్కడ రాయి నువ్వు. ఇక్కడ నువ్వు ఆయన పర్సనల్ అసిస్టెంట్గా చేస్తుంటావు. ఆయన సొంత పనులు చేసి పెడుతుంటావా, హాస్పిటల్ పనులు చేస్తావా?
హాస్పిటల్ వర్కే సార్.
మీరు డాక్టర్లతో టూర్ తిరుగుతుంటారా?
లేదు సార్.
మీరు ఎప్పుడైనా పెంచలకోన వెళ్ళారా?
సార్, లేదు సార్.
అది that is a personal matter. మనం దాని గురించి మనం నువ్వు ఫస్ట్ మొదటి చేసి
డాక్టర్ గారికి ఏసీ రూమ్ ఉందా ఇక్కడ?
వాళ్ళ డాక్టర్స్ వర్క్ కన్నీగా ఉంది.
నేను అడిగింది డాక్టర్ జిలానీ బాషా గారికి ఏసీ రూమ్ ఉందా?
లేదు సార్. తెలుగు.
ఏంటి? 94409.
Madam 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 doctor Sai Satish సార్కి ఏమో కాలు పైన చెప్పి అంత లాంగ్ అందుకని సారు
గిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి మేము ఎంక్వైరీ ఆఫీసర్స్గా డాక్టర్ రాజా, నేను civil surgeon specialist anaesthesia in Gudur area hospital, Kamal Kiran administrative officer area hospital Gudur, Kareena Junior assistant, Sullurpeta community health centre నుంచి doctor Jilani Basha వెంకటగిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్గా, మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఆయన మీద చాలా అభియోగాలతో ఒక పిటిషన్ ఇవ్వబడింది. ఆ పిటిషన్ అది ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. అక్కడ నుంచి అది కలెక్టర్ గారికి వెళ్ళి, కలెక్టర్ గారి నుంచి మా పై ఆఫీసర్స్కి ద్వారా మాకు ఎంక్వైరీ చేయమని మమ్మల్ని ఎంక్వైరీ టీమ్గా, ఎంక్వైరీ ఆఫీసర్స్గా వేశారు. ఆ అభియోగాలు ఎంతవరకు వాస్తవమా అవాస్తవమా అనేది తెలుసుకునే దానికోసంగా మేము ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఈవినింగ్ వరకు ఈ ఎంక్వైరీ కండక్ట్ చేశాము. ఈ హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగస్తుల్ని, స్టాఫ్ నర్సుల కాడ నుంచి, జీడీఏల కాడ నుంచి ప్రతి ఒక్క వర్కర్ని మేము ఇక్కడ వాళ్ళని పర్సనల్గా, మౌఖికంగా వారి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్నాం. మరియు రిటర్న్గా కూడా వారి దగ్గర స్టేట్మెంట్ తీసుకొని ఇవన్నీ వాస్తవాలా అవాస్తవాలా అని అడిగాము. వారందరూ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ రాసిచ్చారు. సో ఇవన్నీ క్రోడీకరించి తర్వాత మేము ఫైనల్ రిపోర్టు గవర్నమెంట్కి పంపిస్తాము. దాన్ని బట్టి ప్రభుత్వం ఆయన మీద యాక్షన్ తీసుకోవడము తీసుకోకపోవడం అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉండే వాటిని బట్టే ఉంటుంది. మేము ఇచ్చే రిపోర్టు మేము న్యాయబద్ధంగా అందరి అభిప్రాయాలని తీసుకొని ఒక కంక్లూషన్కి వచ్చి ఆ రిపోర్ట్ని గవర్నమెంట్కి పంపిస్తాం. దాని ప్రకారంగా ఆయనకి పాజిటివ్ నెగటివ్ ఆయన మీద యాక్షన్ ఇంపోజ్ అవుతుంది. ఇది చాలా అభియోగాలు వచ్చాయి. ఇక్కడ జీడీఏలు అందరినీ ఒక ఐదారు మందిని దగ్గర పెట్టుకొని బాడీ గార్డ్స్ లాగా ఉపయోగించుకోవడము, తర్వాత వాళ్ళ చేతనే ఓపీ చూపించడము, తర్వాత వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తా వాళ్ళ చేతనే పనులు చేస్తూ ఇక్కడ స్టాఫ్ నర్సులు, హెడ్ నర్సులు అందరినీ కూడా తక్కువగా చేసి చూద్దాం, మిగతా డాక్టర్స్ని తక్కువ చేయడము, ఇది ఒక అరాచకంగా తయారైంది హాస్పిటల్ ఈయన వల్ల అనేది అభియోగం. తర్వాత అంతకుముందు ఒక ఏడెనిమిది డాక్టర్లు ఈయన యొక్క అరాచక పనులకి తట్టుకోలేక వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయారు అని కూడా అభియోగం ఉంది. దాన్ని కూడా మేము విచారించాము. డాక్టర్స్ వాళ్ళందరూ కూడా రిజైన్ చేసి వెళ్ళిపోయారు. కొంతమంది కొంతమంది ఉద్యోగమే మానేసి వెళ్ళిపోయారు. అది ఎందుకు మానేశారు అనేది కూడా మేము రిపోర్ట్ అంతా తీసుకున్నాము. సో దీన్ని బట్టి యాక్షన్ అనేది ఉంటుంది.